రాష్ట్రంలోని ఎస్సీ యువతకు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించి వారి ఆర్థికాభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని రాష్ట్ర SC welfare cooperative finance corporation chairman Vijay Kumar స్పష్టం చేశారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్తో నిర్వహించిన పరస్పర కలయిక కార్యక్రమంలో ఆయన ఈ హామీ ఇచ్చారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధి అవకాశాలు, స్వయం ఉపాధి కోసం అవసరమైన సలహాలు, సూచనలు ఇవ్వాలని యువతను కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటు ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్లు పెద్దలు బోనెల అప్పారావు గారు, కొండ్రు మరిడయ్య గారు, ఈడీ ఎస్సీ కార్పొరేషన్ పాల్గొంటున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో ఎస్సీ కార్పొరేషన్ యొక్క స్థితిగతుల మీద ఒక సమీక్ష నిర్వహించడం కోసం ఈ పర్యటన చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా రెండో రోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటన చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఎస్సీ కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మాల కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ తోటి ఈరోజు ఒక పరిచయ కార్యక్రమం, ఒక ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా గత 5 సంవత్సరాలు ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తాయి, రుణాలు వస్తాయి, ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది అని చెప్పి ఆలోచించి ఎదురు చూసినటువంటి ఎస్సీలకి గత ప్రభుత్వంలో ఎలాంటి లబ్ధి చేకూరలేదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు ఇచ్చే విధంగా, బలోపేతం చేసే విధంగా నిధులు కేటాయింపుతో పాటు ఒక పటిష్టమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటుంది. దాంట్లో భాగంగా కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ నుంచి, వాళ్ళ అనుభవాల నుంచి, వారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల నుంచి విలువైనటువంటి సలహాలు, సూచనలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి వాళ్ళ వివరాలు, సూచనలతో కూడినటువంటి ఒక విధాన రూపకల్పన కోసం ఈ ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పెద్దలందరూ కూడా మంచి సలహాలు ఇచ్చారు.